Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి చికెన్ టమాటా గ్రేవీ కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అంతేకాదు రైస్లోకి, బగారా రైస్లోకి, పూరి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసుకునే ఈ కర్రీ ఇప్పుడు తయారు చేసే విధానాన్ని మరియు దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్, రెండు టమాటాలు కట్ చేసుకుని ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకుని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అనేది వీటెక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎగుతున్నప్పుడే మనము ఒక పెద్ద స్పూను అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వడం వల్ల కర్రీకి టేస్ట్ బాగా పెరుగుతుంది. అందుకని ఇలా ఈక్వల్గా అంతా కలిసేటట్టు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చూడండి, ఎగిందనడానికి సూచనగా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న, శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చికెను తోలుతో మాత్రం కట్ చేస్తారు. ఇది బా కాల్చిన చికెను అంటారంట. ఈ కాల్చిన చికెను కర్రీకి టేస్ట్ బాగా వస్తుందని బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ చికెను లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా చిటికెడు పసుపు, ఒక చిన్న స్పూను గరం మసాలాని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీ ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేటంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనము ఒక పెద్ద గ్లాసు వాటర్ని వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ ఉడకడానికి మనం మామూలు గిన్నెలో వండుతున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ ఉడికించుకున్న తర్వాత ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.